Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద పెరిగాయా లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 4వ తారీఖున, అలాగే నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450 టాప్ ధర అయితే పోయినాయి. కోలార్ మార్కెట్లో ఈరోజు 450 రూపాయలు అయితే పోయినాయి. నిన్నైతే కనుక 500 వరకు అయితే టాప్ ధర పోయినాయి. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్. ఇవి ధరలు చూసారు కదా ఎలా ఉన్నాయి కోలార్ మార్కెట్లో. అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి friends. Thank you for watching.